2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. ప్రస్తుతం మనం అయితే శివ సన్నిధిలో ఉన్నామండి. సో జనరల్గా వేదిక్ సైన్స్ ప్రకారం కనుక మనం చూసుకుంటే కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ రాశుల పరంగా చూసుకుంటే ఏ ఏ రాశి వారికి ఏ ఏ కర్మ సిద్ధాంతం అనేది ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
కర్మ సిద్ధాంతం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అండ్ ఎస్పెషల్లీ విమెన్కి అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. మనం ఎక్కడ ఏ చరిత్ర తీసుకున్నా, ఏ పురాణాలు మనం చదివినా, ఎక్కడైనా సరే కర్మ అనేటువంటిది సుస్పష్టంగా కనబడుతుందండి. ఏ మనిషి అయినా అనుభవించాల్సిందే. ఆ క్రమంలో మూడు కర్మలను విశేషంగా చెప్పబడ్డాయండి. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ అంటే గతములో జరిగిపోయినటువంటి నిమిషములో కానీ, జరిగిపోయినటువంటి జన్మలో కానీ, తెలిసి కానీ తెలియక కానీ మనం ఆచరించినటువంటి పాపము కానీ పుణ్యాన్నే సంచిత కర్మగా మనం పిలుస్తూ ఉంటాం. అది ఏదైనా కావచ్చు అండి, పాజిటివ్ కానీ నెగిటివ్ కావచ్చు. మీరు ఈ రోజున ఈ మానవ జన్మ ఎత్తడానికి, మీరు అలాంటి ఒక వస్త్రాలు ధరించడానికి కూడా ఒక కారణం ఉంటుంది. ప్రతి దానికి కూడా. ఈరోజు మీరు ఒక పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణం కర్మ. ఒక కష్టాన్ని అనుభవిస్తున్నారంటే కారణం కర్మ. అది సంచిత కర్మ అండి. తర్వాత ప్రారబ్ధ కర్మ. ఒక చిన్న పిల్లవాడు పుట్టాడు అనుకోండి నాగరాజు గారు, ఆ నక్షత్రాన్ని చూసి ఫలానా రోహిణీ నక్షత్రము, నక్షత్ర దోషం ఉంది అని చెప్పి నక్షత్ర శాంతి ఆచరించి తైలావలోకనం చేయించి ఆ తండ్రికి మేనమామకి ఉండేటువంటి ఆ దోషాన్ని తొలగిస్తారు. అదేంటి? ప్రారబ్ధ కర్మ. అంటే పూర్వ జన్మ ద్వారా వచ్చేటువంటి దోషాలు, ఆ పాపాలని జ్యోతిష శాస్త్రం ఆధారంగా మనం గమనించి వారిని కూర్చోబెట్టి ఒక శాంతి కర్మ, ఒక ప్రాయశ్చిత్తం చేయించి, పరమేశ్వరుడికి అభిషేకం చేయించి, అమ్మవారి యొక్క ప్రార్థన చేయించి, ఒక స్తోత్రాన్ని, ఒక మంత్ర జపాన్ని చేయించడం. అంటే ఇప్పుడు మనం ఆచరించి ఆ యొక్క జీవితంలో కొన్ని జాగ్రత్తలు చెప్తామండి. ఏలినాటి శని వస్తుంది, ప్రమాదాలు అవుతాయి, వాహన ప్రమాదాలు ఉంటే బయటికి వెళ్ళొద్దు అని. అక్కడ ఆ నిమిషంలో జాగ్రత్త పడడం, ఆ నిమిషంలో అతను చేసే కర్మ జాగ్రత్త పడడం, దాని ద్వారా సంచిత కర్మను తగ్గించుకోవచ్చు. భగవత్ ఆరాధన వల్ల, ధర్మ ఆచరణ వల్ల, ఈ యొక్క శాంతి ప్రక్రియల వల్ల పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకుని సంచిత కర్మ నుంచి తప్పించుకుని రాబోయేటువంటి ఆగామి కర్మ అంటే నెక్స్ట్ మినిటే ఆగామి కర్మ. ఈరోజు నేను ప్రశాంతంగా ఉన్నాను అనుకుంటే ధర్మ ఆచరణ చేయాలి, తర్వాత భగవత్ ఆరాధన ఉండాలి. కర్మ ప్రాయశ్చిత్తం అయితేనే నెక్స్ట్ మినిట్ మనం ప్రశాంతంగా సుఖవంతంగా ఉంటాం. అలాంటి ఆగామి కర్మలో బాగుండాలి అంటే ప్రారబ్ధ కర్మలో మనం చేసేటువంటి ప్రతిదీ బాగుండాలండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, జనరల్గా కుంభరాశి వారికి కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి కర్మ సిద్ధాంతంలో ఎలాంటి కర్మకు సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుందంటారు? ఈ ఇయర్ మొత్తం కనుక మనం చూసుకుంటే ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు అండ్ దానికి రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
కుంభరాశి వాళ్ళకి మనం చెప్పక్కర్లేదండి, ఆల్రెడీ వాళ్ళు గత 5.5 సంవత్సరాల దగ్గర నుంచి ఫేస్ చేసేటువంటిది ఏలినాటి శని. మనం మొదట్లో చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే శని కర్మకారకుడు. కర్మ ఉంటే కనుక ఖచ్చితంగా శని బాధిస్తాడు. ఆ ఏలినాటి శని రూపంలో ఇప్పుడు లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని కుంభరాశి వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు. సెకండ్ హౌస్లో శని అనేటువంటి ఆయన ఉన్నప్పుడు శని యొక్క ప్రభావం అంతా మోకాళ్ళ దగ్గర నుంచి పాదాల వరకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మోకాళ్ళ నొప్పులు రావడం, మోకాళ్ళు అనేటువంటి ఎప్పుడూ కూడా ఒక వ్యవస్థ నించోవడానికి తొడలు కానీ మోకాళ్ళు కానీ చాలా అవసరం అండి. మనిషి నించోవాలన్నా మోకాళ్ళ సపోర్ట్ ఉండాలి. ఆ మనిషి ఎదగాలి అంటే ఆ ఎదుగుదలకు అడ్డంకులు అనేటువంటివి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో ఉంటాయి అని సింబాలిక్గా చెప్పడానికే కాలపురుషుని చక్రంలో మోకాళ్ళ మీద శని ప్రభావం ఉంటుంది అని చెప్పారండి. తరువాత పాదాల వరకు ఉంటుంది. పాదాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా గ్రౌండ్ వర్క్కి కారణం అండి. అంటే ఒక మనిషి నడవాలి, చెయ్యాలి, పనులు ఏదైనా చెయ్యాలి అంటే ముందు ఇంపార్టెంట్ ఏంటంటే పాదాలు. పాదాలు కూడా నించోవడానికి ఇంపార్టెంట్. సో ఆ వ్యక్తి తన స్వతహాగా నించోవాలి, ఎదగాలి, చెయ్యాలి అంటే ఆ శని యొక్క ప్రభావం ఆటంకాలు ఇస్తుంది. ఏ రకంగా ఆటంకాలు ఇస్తుంది? రుణ బాధల రూపంలో డబ్బులు అనేటువంటివి మోసపోతారు. ఈయన దగ్గర 10 రూపాయలు ఉంటాయి, 5 రూపాయలు పెట్టి నేను ఇది సంపాదించి లేకపోతే ఈ బిజినెస్ పెట్టి ఎదగాలనుకుంటారు. ఆ 10 రూపాయలు ఉన్నాయి కాబట్టే ఆయనకు ఆలోచన వచ్చింది, ఎదగాలనుకుంటున్నారు. మోకాళ్ళ దగ్గర నుంచి పాదాల వరకు ఉన్న శని జరగనిస్తారా అంటే కాదు. ఆ 10 రూపాయలు మోసం చేసిన దగ్గర నుంచి లాగేసుకుంటే అయిపోయాయి. సో అలా ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం కానీ, వాళ్ళ జీవితంలో ఆ డబ్బు మోసపోవడం కానీ, అప్పుల బాధతో ఇబ్బంది పడేలా చేయడం కానీ, ఆర్ లేకపోతే మాట వల్ల వచ్చేటువంటి తగ్గులండి, వీటికి సంబంధించిన ఇబ్బందులు రావడం కానీ ఖచ్చితంగా చేస్తారు. సో 100% ఆ ప్రాబ్లం కనబడుతుంది. దీంతో పాటుగానే కుంభరాశి వాళ్ళకి మేజర్లీ భచక్రంలో కనబడేటువంటి ఎఫెక్ట్ ఏంటి అంటే షష్టాధిపతి చంద్రుడు, కోపం, షార్ట్ టెంపర్ అనమాట. కోపము అంటే అస్తమాను చిరాకుపడ్డం కాదండి, షార్ట్ టెంపర్డ్ పర్సనాలిటీస్. ఎవరైనా ఒక మాట అంటే గమ్మున తీసుకోలేరు, వెంటనే ఆ కోపం వచ్చేస్తుంది. మళ్ళీ 15 నిమిషాలు పాల పొంగులా 15 నిమిషాలే ఆ కోపం, ఆవేశం, తీవ్రత ఉంటుంది, ఉద్రిక్తత. ఆ 15 నిమిషాల తర్వాత మొత్తం తగ్గిపోతారు. మళ్ళీ మళ్ళీ ఎందుకు అనవసరంగా అన్నానా అనే ఒక ప్రాయశ్చిత్తం పడుతుంటారు, పశ్చాత్తాపడుతుంటారు. సో ఇక్కడ ఏంటి అంటే అష్టమాధిపతి అయినటువంటి ఆయన బుధుడు. దీనివల్ల వీళ్ళకి కలిగేది ఏంటి అంటే బంధువుల వల్ల ఎప్పుడూ కూడా నష్టమేనండి. చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా లాసెస్ అనమాట. సో అంత తీవ్రమైన ఇబ్బందులు వీళ్ళు పడుతూ ఉంటారు. షష్టాధిపతి చంద్రుడు అవడం వల్ల మేజర్లీ చెప్పాలి అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, జీర్ణ వ్యవస్థకి సంబంధించి, ఊపిరితిత్తులకి సంబంధించి, తర్వాత మేజర్లీ ప్రశాంతత లేకపోవడం, తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళలోనే కుటుంబంలోనే శత్రువులు ఉండడం, ఈ ప్రాబ్లం చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకొక మాట ఏంటి అంటే ఐబిఎస్ ప్రాబ్లం అండి. సో నేటి కాలంలో ఎక్కువగా కుంభరాశి అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా కనబడుతుంది, ఇరిటేటివ్ బోవెల్ సిండ్రోమ్. దీనివల్ల ఏంటంటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం, మానసికమైన ఒత్తిడి పెరిగినప్పుడల్లా డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది ఎక్కువగా వీళ్ళు ఫేస్ చేస్తుంటారు. తర్వాత ఏంటి అంటే 12వ స్థాన అధిపతి కూడా శనే.
కుంభరాశి వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా లీగల్ లిటిగేషన్స్ ఫేస్ చేస్తారండి. ఇది గొడవలు, కలహాలు కానీ, పంచాయతీలు కానీ, వీళ్ళ మీద ఎలిగేషన్స్ రావడం కానీ, ఎక్కడ ఎస్పెషల్లీ అంటే వర్క్ అట్మాస్ఫియర్లో, కెరీర్కి సంబంధించి మీరు చేసే పనికి సంబంధించి ఆ ప్రాబ్లం కనబడుతుంది. ఇంకొక మాట ఏమిటి అంటే lower back pains, spinal cord, cervical spondylitis, sciatica, నరముల యొక్క బలహీనత. శని అంటే క్రానిక్ అండి, ఇమ్యూన్ సిస్టమ్ వీక్ చేస్తారు, క్రానిక్ హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఇస్తారు. సో క్రానిక్ హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కనబడతాయి, బాగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇకపోతే 2026 సంవత్సరంలో జూన్ 1వ తారీఖు దాకా గురువు అనేటువంటి ఆయన బలంగా ఉన్నా, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఏలినాటి శని అనేటువంటి ఆయన డామినెన్స్ ఉండడం వల్ల జీవితంలో ఎదుగుదల సరిగ్గా లేకపోవడం, కష్టపడాలి, డబ్బు సంపాదించాలి. సెకండ్ లార్డే గురుడు అండి. ధన సంపాదన ఉండాలి అంటేనే గురు బలం ఉండాలి. అలాంటి గురుబలం ఉంది, కానీ ఆ ధనస్థానంలో శని ఉన్నారు. ఇందాక నేను చెప్పిన విధంగా డబ్బులు ఉంటాయి కానీ ఎదగలేరు, చేయలేరు, తెలివితేటలు ఉంటాయి కానీ ఈ వీళ్ళని వాడుకుని వేరే వాళ్ళు బాగుపడుతూ ఉంటారు. ఇలాంటివే కనబడుతూ ఉంటాయి. తర్వాత విషయం ఏంటి అంటే జూన్ 1వ తారీఖు తర్వాత నుంచి నవంబర్ 1వ తారీఖు దాకా గురుబలము అనేటువంటిది ఉండదండి. మళ్ళీ నవంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ 31వ తారీఖు దాకా ఉంటుంది, కానీ అప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు నేను చెప్పేటువంటి ఏ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తూ ఉన్నా కర్మ యొక్క బాధ వల్లే మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. If in case కుంభరాశి వాళ్ళు ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉంటారండి, అందరూ ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తారా అంటే కాదు. ఎవరైతే ఆ కర్మని నిత్యము ప్రాయశ్చిత్తం దేవతార్చన రూపంలో, అనుష్ఠానం రూపంలో సరైన రెమెడీస్ అనేటువంటివి ఆచరిస్తూ ఉంటారో కర్మ అనేటువంటిది సో క్రమేపీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి.
ఎలా సార్ అంటే దీనికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వీళ్ళకి రెమెడీ ఏ విధంగా ఉంటుంది? అంటే ఈ రాశి వారికి పర్టికులర్గా ఎలాంటి రెమెడీ ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళకి అనుకున్న విధంగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది?
ఫిబ్రవరి 15వ తారీఖు మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి జాగరణతో పాటుగా ఏకాదశి రుద్రాభిషేకాలండి, లక్ష బిల్వార్చన, ఒక్క బిల్వదళంతో పూజిస్తేనే అఖండమైన పుణ్యం కర్మంత ప్రాయశ్చిత్తం అవుతుంది. కానీ లక్ష బిల్వార్చన, ఇంట్లో ధన ధాన్య సమృద్ధి కలగడానికి లక్ష్మీ గణపతి హోమం. ఈ తులారాశి వాళ్ళకి అధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళకి శుక్రుడికి అధిపతి అయిన కమలాత్మికాదేవికి హోమం అండి, తామర పుష్పాలతో విశేషంగా హోమం, కమలాత్మిక శ్రీచక్రార్చన, కమలాత్మిక యంత్రార్చన. తరువాత నాగదోషాలు కానీ, సర్పదోషాలు కానీ, శత్రుబాధలు కానీ, నరఘోష కానీ ఇబ్బంది పెడుతూ ఉంటే సుదర్శన హోమము. తర్వాత మేజర్లీ చెప్పాలి అంటే లాభాధిపతి అయినటువంటి రవి యాక్టివేట్ అవ్వాలి, డబ్బు విపరీతంగా చూడాలి, పదవీ యోగం పట్టాలి, మంచి స్థాయిలో ఉండడానికి రాజశ్యామల హోమం. గురుబలం ఇంకా పెరగాలి, జూన్ తర్వాత మళ్ళీ తగ్గకూడదు. రాహుగ్రహ దోషాలు పోవాలి. ఎందుకు అంటే తులారాశి వాళ్ళకి ప్రేమ విషయంలో, సంతానం విషయంలో ఇబ్బందులు ఉండేటువంటిది పంచమ స్థానంలో రాహు ఉన్నారు.
ఆ చండీ పరాదేవత అనుగ్రహం వల్ల తులారాశి వాళ్ళకి ఆ దోషాలన్నీ పోవడానికి శివరాత్రి పర్వదినం రోజు నిర్వహిస్తూ ఉన్నామండి.
సో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండూ ఉంటుందండి.
తప్పకుండా అండి. మీరు ఒకవేళ విదేశాల్లో ఉన్న రాలేని పరిస్థితుల్లో ఉండేటువంటి వృద్ధులకైనా అవకాశం కల్పించడానికి తప్పకుండా వర్చువల్గా కూడా దర్శనం చేసుకునే అవకాశం అండి. మీ గోత్రనామాలతో ఆ పూజలో పాల్గొని లైవ్లో సుమన్ టీవీ ఆధ్వర్యంలో లైవ్లో దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా ఎవరైనా సరే ఇంకా డీటెయిల్డ్ అనాలైసిస్ అనేటువంటిది కావాలి, ఏ జీవితంలో ఎక్కడెక్కడ ఏ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు కానీ, అప్పులు కానీ, కష్టములు కానీ, ఆపదలు కానీ, ప్రమాదములు కానీ సంభవిస్తాయి అంటే పరాశర మహర్షి చెప్పినటువంటిది ఏంటి అంటే వ్యక్తిగత జాతకాన్ని సమ్మేళనం చేసుకున్న తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళాలి. సో తప్పకుండా ఆ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకోండి. అలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మీకు కింద కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు.
Thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
చూశారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ఫిబ్రవరి 15th జరగబోయేటువంటి మహాశివరాత్రి కార్యక్రమంలో మీరు ముందుగా పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే లిమిటెడ్ పర్సన్స్తో మాత్రమే ఉంటుంది అది. ఎవరికైనా సరే అంటే ఉన్నటువంటి స్థలం కానివ్వండి, అక్కడ ఉండాల్సినటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మాత్రమే తీసుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసిన వెంటనే మీరు కనుక పాల్గొనాలి అనుకుంటే, ఆ జాగరణలో పాల్గొనాలి అనుకుంటే అందరం కలిసి ఒకే చోట కూర్చొని ఆ రోజు శివరాత్రి జాగరణ చేసుకుందాము. ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డెఫినెట్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. అండ్ వ్యక్తిగత జాతకం కావాలి అనుకునేటువంటి వాళ్ళైనా సరే ఉమాగారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. And offline session హైదరాబాద్లోనే ఉంటుంది మహాశివరాత్రి రోజు. ఆన్లైన్లో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. మీ గోత్రనామాలు కూడా చదివించుకోవడానికి అవకాశం ఉండేలా ఉంటుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. బట్ హైదరాబాద్లో మాత్రం మీరు రావాలి అనుకునేటువంటి వాళ్ళు ముందే ఎన్రోల్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.